వేసుకుంటే సరిపోతుంది మన సైజుని బట్టి. ఇది మనకి థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇలా ఉంటుంది. అండ్ స్టిచ్చింగ్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. బార్డర్ కూడా ఇలా వచ్చింది చూడండి ఒకసారి. సో ఇలా ఉంటుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నేను ఓనీ అయితే చూపిస్తాను. ఇది కూడా నేను ఒకసారి లెంత్ అనేది చూపిస్తాను ఎలా ఉందో. కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అమ్మ. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో దీనికి వచ్చేసి హోనీకి అయితే ఇలా వచ్చింది. ఓకేనా, సరిపోయింది మనకి. లెంత్ వైజ్గా కూడా చాలా బాగా వచ్చింది. ఈజీగా టర్న్ అయిపోతుంది, హెవీగా లెంత్ కూడా ఉంది. ఓకేనా, బాగుంది అక్క, thank you so much Swapna. ఇలా ఉంటుంది. చున్నీ మాత్రం దుపట్టా మాత్రం ఇలా ఉంటుంది. ఓకేనా. లేదండి మాది తెలంగాణ, రాజమండ్రి కాదు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. హాఫ్ శారీలో ఫస్ట్ ఇది. వాయిస్ క్లియర్గా లేదా అంటే ఫ్యాన్ అది వేసుకున్నానండి, అలా కొంచెం లోగా ఏమైనా వినపడుతుందేమో. ఓకేనా. కలర్స్ ఉన్నాయిరా చూపిస్తాను. మనకి ఇలా ప్యాకేజ్ అయితే వస్తుంది, ఇందులో ప్యాక్ పెట్టి ఇలా వస్తుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇందులో ఇదిగో బ్లూ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఓకేనా. పావని హాయిరా పార్టీ వేర్ శారీస్ కూడా తీసుకొద్దాం రా. చిన్న చిన్నగా ఒక్కొక్క కలెక్షన్ అయితే పెంచుకుందాం, ఒకేసారి హెవీగా అయితే తీసుకురాలేను, చిన్న చిన్నగా తీసుకొస్తాను. హలో అక్క, ఎలా ఉన్నారు? Your lunch saris thank you so much అండి కళావతి గారు. ఓకేనా. ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. తిన్నానండి, లంచ్ కంప్లీట్ అయిపోయింది. డ్రెస్సెస్ ట్రై చేస్తాను రా, ఇప్పుడైతే ఏం తేను. ఓకేనా. 650 ఫ్రీ షిప్పింగ్. 650 ఫ్రీ షిప్పింగ్లో ఇంకొక లెహెంగా అయితే చూపిస్తాను నేను. ఓకేనా. 650 ఫ్రీ షిప్పింగ్ కాంబినేషన్ అయితే ఇది అండి. నిజంగా చెప్తున్నా అక్క, ఫోన్లో చూపించినప్పుడు ఎందుకు ఇలా చేస్తుంది వీడియో అనుకున్నాను, నిజంగానే వర్క్కి యశ్వంత్ నిజంగా super. Thank you Prasanna, thank you so much రా. ఓకేనా. ఏదైనా చూసేదాన్ని బట్టి, వాళ్ళు అనుభవించే దాన్ని బట్టి, వాళ్ళు ఫేస్ చేసేదాన్ని బట్టి ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకుంటారు అంటారు కదా. నీ సైడ్ అద్దం మన సైడ్ ఉంటే ఒకలాగా, వాళ్ళ సైడ్ ఉంటే ఒకలాగా కనిపిస్తుంది, అది నిజమేనేమో. ఓకేనా.
ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి హాఫ్ శారీ అయితే ఇది అండి. సేమ్ అయితే అదే ప్యాటర్న్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది, పింక్ కలర్లో వస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. వచ్చారు, అవునరా, లెహంగా తీసుకొని వచ్చారు, చాలా వరకు చెప్పారు కదా. 650 free shipping. ఈ లెహంగా వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. ఇంకా ప్రతిదీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అలా మిస్ అవుతుందని చేయట్లేను. ఓకేనా? 10 ఇయర్స్ పాపకి చూపి యొక్క వస్తుందిరా ఇది కూడా. మ్యాక్సిమం ఇప్పుడు అందరూ చాలా వరకు హెవీగా వెయిట్ ఉంటున్నారు కదా. సో ఇది వచ్చేసి ఇది అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా చాలా బాగుంటుంది. 650 free shipping. 9959015684 వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? 650 free shipping. Dresses లేవమ్మా. సూపర్ శారీస్ అక్క, thank you so much మేఘనా. బాగున్నారా? బాగున్నామండి. గట్టిగా మాట్లాడాలా, అసలు ఫ్యాన్ వేసాను అనుకుంటా, అందుకే వినబడట్లేదు. హాయ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను. నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. నెక్స్ట్ హాఫ్ శారీ అయితే చూపిస్తాను. క్యాట్లాగ్ ఇవ్వడం వల్ల మనకు ఫ్రీగా ఉంటుంది, మళ్ళీ ప్రతిదీ ఫోల్డింగ్ పోతుంది అనేసి ఓపెన్ అయితే చేయట్లేదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇదిగో బచ్చల పండు కలర్ అను ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 9959015684కి అయితే మెసేజ్ చేయండి. ఈ హాఫ్ సారీ వచ్చేసి 650 అండి. హాయ్ ప్రిన్సీ, హాయ్ రాజీ. సో ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్. డ్రెస్సెస్ కూడా ట్రై చేస్తానండి, బట్ ఇప్పుడు అప్పుడే ఆయన అయితే చెప్పలేను. ఒకసారి ఈ కాంబినేషన్ అయితే చూపిస్తాను చూడండి. ఇలా అయితే వస్తుంది. లెహంగాకి బార్డర్ అయితే ఇది వస్తుంది. ఓకేనా? ఇంకా లెహంగాకి మొత్తం ఈ డిజైన్ అయితే వస్తుంది కింది సైడ్ మనకి. ఓకేనా? శ్రావణి హాయ్ రా. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much అమ్మా. అండ్ ఇంకొకటి అయితే చూపిస్తాను. ఇందులో నేను తక్కువ కలర్స్ తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం కాబట్టి హాఫ్ శారీస్ అనేది చాలా చాలా తక్కువ తీసుకొచ్చాను. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది అండి. నేను ఒకసారి క్యాట్లాగ్ అనేది షేర్ చేస్తాను. ఓకేనా?
సో క్యాట్లాగ్ అయితే ఇదే అండి. కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదురా, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఇప్పుడప్పుడే మన వల్ల కాదు, జస్ట్ మనం చిన్నగా స్టార్ట్ చేసాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా? ఇందులో అయితే నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ మెరూన్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. ఐడియా బాగుంది. Thank you Swapna. Princy తిన్నానమ్మా. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్లో హాఫ్ సారీ. ఇది లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. క్లాత్ వైజ్గా ఇలా క్రషీగా వస్తుంది శారీ. క్లాత్ మీద అయితే స్పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఓకేనా? ఓకేనా? హాఫ్ శారీస్ తేవాలని ఐడియా బాగుంది అక్క. Thank you so much అక్క. ఈరోజు లొకేషన్ చెప్పుకోండి. Thank you so much Princy. ఓకేనా? 650లో అయితే ఈ లెహెంగాస్ అయితే తీసుకొచ్చాను. ఒక మోడల్ మాత్రమే తీసుకొచ్చాను. ఓకేనా? 550 శారీస్ నేను నైటే చూపించాను కదా, అందులో కలర్స్ కూడా నేను ఇప్పుడు లైవ్లో పెట్టాను. మీ వీడియోస్ డైలీ చూస్తాను అక్క. Thank you so much అండి శ్రావణి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో పే చేయాలి. Online payment, cash on delivery లేదు. ఇవైతే హాఫ్ శారీలో ఫస్ట్ డిజైన్స్, మన కలెక్షన్లో తీసుకొచ్చిన హాఫ్ శారీలో ఫస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. హాఫ్ శారీలో 650 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? అండ్ 250 శారీస్ అడిగారు కదా, నిన్న లైవ్ చేస్తుంటే మధ్యలో ఆగిపోయింది, కరెంట్ అనేది పోయింది కాబట్టి 250 శారీస్ అయితే ఈ డిజైన్లో అయితే ఉన్నాయండి. ఈ కలర్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you so much రా శ్రావణి. ఓకేనా? క్రీమ్ కలర్ శారీ ఒకసారి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఒకసారి కనుక్కోరా ఉందా లేదా అనేసి. లైవ్ చూసేవాళ్ళు నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్. ఓకే అండి. పట్టు శారీస్ అయితే ఈవినింగ్ లైవ్లో చూపిస్తాను రా. 7:30 8:30 మధ్యలో లైవ్ అయితే పెడతాను. పట్టు శారీస్ అయితే చాలా ఉన్నాయి, నేను ఈవినింగ్ లైవ్లో అయితే చూపిస్తాను. ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చుకోలేదు. ఓకేనా? 250 శారీలో అయితే ఈ మోడల్ అయితే ఉన్నాయి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ వీడియోస్ నేను రోజు చూస్తాను, కానీ క్యాష్ ఆన్ డెలివరీ లేకపోవడం వల్ల కొనట్లేదక్క. పర్లేదురా, బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదమ్మా. తిన్నావా అక్క? తిన్నారా వర్షిత? నువ్వు తిన్నావా అక్క? షాప్ ఎక్కడ? షాప్ లేదండి, జస్ట్ ఇంట్లోనే. నా చెల్లి మెసేజ్ చేసింది, గుర్తుపట్టలేదు అని ఫీల్ అయ్యింది అక్క.
అర్థం కాలేదురా ఎవరు. ఓకేనా? ఈ మోడల్లో అయితే ఇంకొకటి ఈ కలర్లో అయితే ఉంది, బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. ఓకేనా? తిన్నావా అక్క? తిన్నా లలిత, నువ్వు తిన్నావా? ఇదైతే ఉంది. 250 free shipping, 250 free shipping అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. హాయ్ అక్క, తిన్నా? తిన్నా సంధ్య, మీరు తిన్నారా? ఓకేనా? 250లో ఇంకొక మోడల్, ఈ మోడల్లో అయితే ఈ కలర్ కూడా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. డ్రెస్సెస్ లేవమ్మా, డ్రెస్సెస్ కూడా తీసుకొస్తాను. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అవునండి, భానుశ్రీ వాళ్ళ పిన్ని అని చెప్పింది అక్క, మా చెల్లి పేరు చిట్టి. ఓకే ఓకే, నిన్న ఈవినింగ్ అయితే ఎవరో మెసేజ్ చేశారా? సో చాలా వరకు పేర్లు చదువుతుంటాం కదా. లంచ్ చేసావా? చేశాను రా. సో అలా ఓకే, మీ సిస్టరా తను? నాకు సడన్గా నువ్వు కూడా ఎప్పుడు చెప్పలేదు కదరా. ఓకేనా? నెక్స్ట్ అయితే ఈ కలర్ అయితే ఉంది అండి. 250 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అస్సలు వినపడట్లేదా? మైక్ అయితే ఆర్డర్ చేశానండి, ఈ వారంలో అయితే వస్తుంది. 250 శారీస్లో ఇది. అండ్ ఈ మోడల్లోనే ఇంకొకటి, నేను నైట్ ఇది లైవ్లో చూపిస్తుండగానే కరెంట్ అయితే పోయింది. హాయ్ అక్క, అక్క కోసం ఆల్ మెంబర్స్ లైక్ చేయండి. Members watching please like. Thank you so much రా, thank you so much. Plain saris చూపించేవాక evening లైవ్లో చూపిస్తాను రా నేను ఒకసారి. అండ్ ఇందులో అయితే నేను బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగో పళ్ళు అయితే ఇలా వస్తుంది, 250 ఫ్రీ షిప్పింగ్. ఈరోజు ఓపెన్ చేసి గ్రీన్ కలర్ శారీ చూపించాను. ఏ శారీ రా? తిన్నా అక్క. ఏ శారీ రా? ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయరా. ఓకేనా? పళ్ళు అయితే ఇలా వస్తుంది, green colour violet colour border saris. Okay ఓకేనా, నేను ఈవినింగ్ లైవ్లో అయితే చూపిస్తాను. ఓకేనా? ఇది మొత్తం శారీ అయితే ఇలా వస్తుంది. 250 free shipping. 9959015684. పుట్టాడు, బ్లెస్సింగ్ ఇవ్వరా? ఓకే అమ్మా, కంగ్రాచులేషన్స్. బాబు ఎలా ఉన్నాడు? టీ తాగావా? టీ ఇప్పుడేం లేదండి, అన్నమే తినేసాను. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది. 250 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? ఇది ఇలా అయితే వస్తుంది.
క్లాత్ వైజ్గా అయితే ఇలా ఉంటుంది. Chiffon cloth, 250 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 250 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇదే అండి శారీ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. హాయ్ మమత, హాయ్ లావణ్య. ఏం కర్రీయా ఈరోజు? చామగడ్డ చారు. చామగడ్డ చారు చేయక చాలా రోజులు అయిపోయింది అనేసి అడిగి మరీ తెప్పించుకున్నాను. చామగడ్డ చారు అయితే చేశానంట్రా. అండ్ 250లో ఇంకొకటి మొన్న చూపించిన దాంట్లో చాలా కలర్స్ చూపించాను కదా, ఇందులో అయితే ఈ కలర్స్ ఉన్నాయి. సో ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అక్క ఈరోజు ఓపెన్ చేసిన ప్లెయిన్ శారీ చూపించా, ఈవినింగ్ చూపిస్తాను రా. హాయ్ అక్క, రీసెంట్గా మాకు బాబు పుట్టాడు. ఓకే అమ్మ, కంగ్రాచులేషన్స్ అక్క. ఈరోజు మీరు చాలా బాగున్నారు. Thank you Nageswari. Hemalatha అక్క వాళ్ళు మీరు రిలేటివ్స్? అవునరా, తోటి కోడలు అవుతుంది నాకు. అండ్ 250 శారీస్లలో నేను చూపించిన దాంట్లో ఇంకొకటి వచ్చేసి ఈ మోడల్లో మాత్రం ఈ సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది. ఇందులో ఎవరైనా కావాలి అనుకొని తీసుకోలేకపోతే ఇది ఒక పీస్ ఈ కలర్లో అయితే ఉంది. స్మాల్ ఫ్లవర్లో అయితే లేదురా 250లో. ఇది ముందే చూపించాను. ఓకేనా? ఇదైతే ముందే చూపించాను కదా, ఇవే ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు లావణ్యక్క, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఏం లేదు. వెళ్ళిందండి. ఓకేనా? 250 శారీలో ఈ డిజైన్లో ఈ కలర్ మాత్రమే ఉంది. అండ్ 250 శారీస్లోనే ఈ డిజైన్లో కూడా చూపించాను కదా, ఇది ఒక్క శారీ మాత్రమే ఉంది, సింగిల్ పీస్ అయితే ఉంది. 250 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? ఇంకొకటి ఏమో చూపించాను మీకు 250లో మొన్న. ఓకే, ఈ డిజైన్లో కూడా చూపించాను. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళలేదా, ఎందుకు అలా? హెయిర్కి ప్యాక్ అనేది వేశాను. అక్క కూడా శారీ బిజినెస్ చేస్తుంది కదా. అవునరా, మీ పిన్ని హేమలత వాళ్ళ అక్కన? వాళ్ళిద్దరు తోటి కోడళ్ళు. బట్ తను ఏంటంటే మా డాడీ వాళ్ళ మేనమామ బిడ్డ, అలా ఆ వరుసలో నాకు పిన్ని. ఇంకా చిన్నప్పటి నుంచి బాగా కలిసి పెరిగాం కదా. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత తను నాకు తోటి కోడలు వరుస, బట్ నేను పిన్ని అనే ఇంకా అలవాటు ఉంది, అలానే పిలుస్తాను. ఓకేనా? 250 శారీలో ఈ మోడల్ కూడా చూపించాను కదా, 250 శారీలో ఈ మోడల్ కూడా చూపించాను. ఇందులో కలర్స్ వచ్చేసి 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఓకేనా? 250 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? 250 శారీలో ఈ మోడల్ అయితే ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇందులో కలర్ అయితే ఈ కలర్ కూడా ఉంది. వాళ్ళది మీది ఒకే ఊరా అక్క? అవును ప్రిన్సీ, ఒకటే ఊరు, పక్క పక్కనే ఇల్లులు, చిన్న మామయ్య పెద్ద మామయ్య కోడళ్ళ మేము అట్లా అట్లా అవుతాం కదా. అది 250 శారీలో ఇది అయితే ఉంది. ఈ మోడల్లో అయితే ఈ కలర్ అయితే ఉంది. అందులో బ్లాక్ కనపడుతుంది, బ్లాక్ కాదండి, లైట్గా బ్లూ కలర్ అయితే ఉంది. ఓకేనా? 250 ఫ్రీ షిప్పింగ్. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 250 ఫ్రీ షిప్పింగ్ ఇదైతే. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి 250 శారీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. 350 శారీస్లో ఈ శారీ అయితే చూపించాను కదా, ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. అక్క నేను ఫోటో పెడతా, ఆ శారీ ఒకసారి పెట్టిరా చూద్దాము. మీరందరూ చాలా బాగా కలిసి ఉంటారు అక్క. Thank you so much రా నాగేశ్వరి. ఓకేనా? 350 శారీలో ఈ మోడల్లో అయితే ఈ కలర్ అయితే ఉంది అండి. 350 free shipping. 9959015684. Thank you so much అండి. మీ ఛానల్ నేను రోజు చూస్తూ ఉంటా. Thank you so much అక్క. How are you? Fine అమ్మా. ఓకేనా? ఈ శారీ వచ్చేసి 350 అండి. ఇలా మనకైతే లేస్ అయితే వస్తుంది, చిన్న బార్డర్తో అయితే వస్తుంది. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సేమ్ డిజైన్ ప్యాటర్న్లో అయితే ఇంకొక శారీ ఇంకొక కలర్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఓకేనా? ఇందులో అయితే ఈ శారీ ఈ డిజైన్లో శారీ కూడా అవైలబిలిటీలో ఉంది అండి. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ 350 శారీస్లలో నేను మొన్న చూపించిన లైవ్లో మాత్రం ఈ డిజైన్లో అయితే ఇది ఒక్క శారీ మాత్రం అవైలబిలిటీలో ఉంది అండి. 350 free shipping, 350 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అక్క మీ పిన్ని సొంత వాళ్ళ బావ మిస్సెస్, అక్క మీ పిన్ని సొంత వాళ్ళ బావ మిస్సెస్, అర్థం కాలేదురా, ఏమో అడిగావు నాగేశ్వరి, నాకు అర్థం కాలేదు. హాయ్ అక్క, తిన్నావా? తిన్నారా ఉమా? సిరివెన్నెల హాయ్ అండి. రాజు హాయ్ అక్క. అండ్ 350 శారీస్లో అయితే నేను ఈ ప్యాటర్న్ ఒకటైతే చూపించాను. ఈ ప్యాటర్న్లో కూడా ఇదిగో 350 శారీస్లో ఈ ప్యాటర్న్ చూపించాను కదా, ఈ ప్యాటర్న్లో అయితే ఈ సింగిల్ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా పిన్ని లేదండి, వెళ్ళింది. అండ్ 350 శారీస్లో నేను ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తాను. హాయ్ అక్క, నా పేరు రామలక్ష్మి. హాయ్ రామలక్ష్మి, హాయ్ అక్క, హాయ్. ఓకేనా? 350 శారీస్లో ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తాను. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్ ఇదైతే.
అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి అండి. మంచి ఆరెంజ్ కలర్లో కూడా ఉంది. ఆరెంజ్ కాదు, లైట్ గుమ్మడి పండు కలర్ అంటాం కదా, గుమ్మడి పువ్వు కలర్ అది ఉంది. హాఫ్ శారీ ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? హాయ్ లలిత, ఓకేనా? ఇందులో అయితే ఈ కలర్ అయితే ఉంది. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 350 free shipping. అక్క మీ పిన్ని హేమలత అక్క వాళ్ళ బావ భార్య. అవునరా, వాళ్ళ ఒక్కింటి కోడళ్ళు అన్నట్టు. అండ్ 350లో ఇంకొకటి అయితే చూపిస్తాను. మంచి లైట్ బ్లూ కలర్లో అయితే ఉంది. దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను. తినలేదు అక్క, నువ్వు తిన్నావా? తిన్నానమ్మా. సో బ్లౌజ్ అయితే ఇది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి సో పళ్ళు అయితే ఇలా వస్తుంది దీనికి. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? పళ్ళు అయితే ఇలా వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఇది అండి 350 శారీలో ఇంకొక మోడల్ అయితే ఇది కొత్తది, ఓకేనా? హాయ్ అక్క, తిన్నావా? తిన్నారా శివాని? అండ్ ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. అందులో డల్గా కనిపిస్తుంది, ఇంకా ఎక్కువనే ఉంది. జరీనా హాయ్ రా, తిన్నావా? ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకసారి హాఫ్ శారీ చూపించాను రా లలిత, ఒక్కసారి బ్యాక్ వెళ్ళు, అన్ని పక్కకేసాను ఈరోజు. అక్క ఈరోజు ఏమైనా స్పెషలా? ఈరోజు సూపర్గా స్పెషల్ ఏం లేదురా, జస్ట్ అంటే శారీస్ రెగ్యులర్గా అవి ఇవి కట్టుకొని ఈరోజు ఈ శారీ కట్టుకునేసరికి మీకు అలా అనిపిస్తుందేమో మేబీ. స్పెషల్గా అంటూ ఏం లేదు, పూజ చేసుకున్నాం కాబట్టి అంతే. హాయ్ అక్క, తిన్నావా? చిట్టి స్వప్న అక్క వాళ్ళ సిస్టర్. హాయ్ చిట్టి, తిన్నానమ్మా. నాకు అలా చెప్పలేదు కదా నువ్వు, భానుశ్రీ వాళ్ళ పిన్నిని, స్వప్న అక్క వాళ్ళ సిస్టర్ని అలా చెప్పావు. 250 శారీస్ చూపించాను రాను, టాప్స్ కూడా తీసుకురండి మీ. Thank you Shweta. Hi Anusha, బాగున్నావా? ఓకేనా? 350 శారీస్లో ఇదొకటి లాస్ట్ కలర్ అండి. ఓకే, ఇదే లాస్ట్ కలరు. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి శారీ కావాలి అనుకుంటే మాత్రం, ఓకేనా? Hi Shantu, sari nice, thank you so much Manjula గారు. హాయ్ అక్క, హాయ్ జ్యోతి. అండ్ 350 శారీస్లో అయితే ఇంకొక మోడల్ అయితే ఉన్నాయి. అందులో 2 కలర్స్ మాత్రం ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను నేను, ఓకేనా? తిన్నావా అక్క? తిన్నాను రా, మీరు తిన్నారా?
తిన్నారా? 350 శారీస్లో ఈ మోడల్ శారీస్లో అయితే ఒక 2 కలర్స్ అయితే ఉన్నాయి. 350 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 350 free shipping, 350 free shipping. ఓకేనా? ఇదిగో ఇలా ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టు శారీస్ తెప్పించాను రా, నేను ఈవినింగ్ లైవ్లో చూపిస్తాను. అక్క హేమలత అక్క వాళ్ళు కూడా శారీ బిజినెస్ చేస్తున్నారు. అవునరా, శారీ సూపర్ అండి, thank you so much. Tops కష్టం రా, ఇంకా కొంచెం టైం పట్టిద్ది. ఓకేనా? 350లో ఈ శారీస్ అయితే ఉన్నాయి. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, ఇంకొకటి ఫైనల్గా చూపిస్తాను. రోజ్ గోల్డ్లో అయితే మ్యాక్సిమం వచ్చేసి శారీకి కూడా కట్ వర్క్ వచ్చిన డిజైన్ ఉంది కదా, ఇది దీనికైతే శారీకి కట్ వర్క్ రాలేదండి. శారీకి అయితే కట్ వర్క్ రాలేదు. ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది శారీ మొత్తం. అక్క మీరు ఫోన్ నెంబర్ చెప్పి చెప్పి వేరే వాళ్ళు ఏదైనా నెంబర్ అడిగితే కూడా చెప్తున్నారు. అలా ఏం లేదు అక్క, వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయొచ్చా? ఫోన్ అయితే కలవదురా, ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజే, ఫోన్ అసలు కలవదు. ఓకేనా? రోజ్ గోల్డ్ శారీస్లలో అయితే ఇందులో నేను ఇంకొక కొత్త మోడల్ అయితే తీసుకొచ్చాను. ఇది కాస్ట్ వైజ్గా కొంచెం తగ్గిద్ది, 650 రూపీస్. అదైతే 700కి మన కలెక్షన్లో ఉంది రోజ్ గోల్డ్ శారీస్. ఇది వచ్చేసి 650. శారీ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ లేస్ ఉండదండి, ఇక్కడ లేస్ ఉండదు. సో బ్లౌజ్కి మాత్రం సేమ్ ఉంటుంది, బ్లౌజ్కి మాత్రం సేమ్ ఉంటుంది, లేస్ ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్కి మాత్రం సేమ్ ఉంటుంది. రోజ్ గోల్డ్ శారీ 650 అండి, 650 ఫ్రీ షిప్పింగ్, 650 free shipping. ఈ కాంబినేషన్లో అయితే ఇలా ఉంది. ఒకవేళ ఈ ప్యాటర్న్ ఎవరికైనా కావాలి అంటే కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 650 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? రోజ్ గోల్డ్లో అయితే ఇందులో కలర్స్ అయితే ఏమేమి ఉన్నాయో నేను ఒకసారి చూపిస్తాను చూడు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ అనడం కంటే బ్లూ గ్రీన్ మిక్స్లో ఉంది. ఓకేనా? ఇది అండి. I'm interested, thank you అండి. ఓకేనా? ఇదైతే శారీకి లేస్ రాదండి, ముందే చెప్తున్నాను. బ్లౌజ్ మాత్రం లేస్ వస్తుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ అయితే తగ్గి ఉంటుంది, కింద లేస్ ఉండదు కాబట్టి. అండ్ ఎల్లో అండ్ మంచి చాక్లెట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. హాయ్ అనుష, బాగున్నావా? ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. రోజ్ గోల్డ్ శారీస్లలో ఇది ఒక డిజైన్ అని చెప్పొచ్చు. ఇంకొక ప్యాటర్న్ అయితే ఇది. ఓకేనా?
ఓకే అండి, 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 650 శారీస్ రోజ్ గోల్డ్ శారీస్ అంటే మాత్రం నేనైతే ఇవి చూపిస్తాను. అవి మ్యాక్సిమం అయిపోయాయి, అందులో 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ మధ్యన పిల్లలు స్నాక్స్ మిస్ అవుతున్నారు అక్క. అలా ఏం లేదురా, ఖచ్చితంగా నేను చేసి పెడుతున్నాను, అస్సలు మిస్ చెయ్యను. ఫ్రూట్స్ రూపంలో అయినా కానీ వాళ్ళకి తెప్పించి పెడతాను, ఫ్రూట్స్ అయినా ఇస్తాను. ఓకేనా? పింక్ చేయాలి అండి. రోజ్ గోల్డ్ శారీలో అయితే ఇంకొక మోడల్లో అయితే ఇది 650 ఫ్రీ షిప్పింగ్, 9959015684. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అయితే నాకు వాట్సాప్లో నేను ఈవినింగ్ ప్లీజ్ రిప్లై ఇవ్వండి. ఓకేనా, ఇస్తాను. అండ్ ఇందులో నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ అయితే ఇది ఉందండి. ఇగో ఇది ఉంది. నిన్న నీ దగ్గర 7 శారీస్ తీసుకున్నాను. అవునా? ఓకే అండి, చూస్తాను. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్, 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. బాగుంది శారీస్, బాగుంది. Thank you so much అండి. సో రోజ్ గోల్డ్లో ఇది ఒకటి అండి. కింద లేస్ అయితే రాదు, కట్ వర్క్ లేస్ అయితే రాదు, ముందే చెప్తున్నాను. బ్లౌజ్కి వస్తుంది. 3 శారీస్ తీసుకున్నాను. Thank you so much Anu, thank you so much అమ్మా. ఓకేనా? లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. ఈవినింగ్ లైవ్ అయితే 7:30 ఆ టైంలో అయితే పెడతాను లైవ్కి. అందరు తప్పకుండా రండి. ఒకసారి నేను అప్డేట్ అనేది కూడా ఇస్తాను షార్ట్ వీడియోలో. Thank you so much, thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి బాయ్. మరి రోజ్ గోల్డ్ శారీ వేరే మోడల్లో అయితే 650 ఉన్నాయి, 250, 350 శారీస్ అయితే చూపించాను. అండ్ 650 హాఫ్ శారీస్ అయితే చూపించాను. పట్టు శారీస్ అయితే ఈవినింగ్ చూపిస్తాను. ఓకేనా? బాయ్ అండి, thank you so much. ఇది ఛార్జింగ్ పెట్టు, అది ఫోన్ ఆఫ్ చేయి, అది ఆఫ్ చేయి ఫస్ట్. ఓకే, అది ఆఫ్ చేయి, అది ఆఫ్ చేయి, వేస్ట్ అయిపోతుంది.